ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం భయభక్తులు కలిగి ఉంటే ఆశీర్వాదం. భయభక్తులు కలిగి ఉంటే ఆశీర్వాదం. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం నూట పదిహేను కీర్తన పదమూడు వచనం. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశ్రయించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ప్రతి వారు కూడా దేవుని ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటారు. ఎవరు కూడా శాపాలు కోరుకోరండి. ప్రభు ఆశీర్వదించాలని ప్రతి లోకంలో ఉన్న ప్రతి వ్యక్తి, చిన్నలు పెద్దలు కోరుకుంటారు. అన్ని విషయాలు ఆశీర్వదించబడాలని. అయితే ఆశీర్వదించబడాలంటే దేవుడు మరి ఆ వాక్యంలో కొన్ని కండిషన్స్, కొన్ని షరతులు నియమించాడు. ఆ షరతుల ప్రకారము మనము ప్రభు దగ్గర నడుచుకున్నట్లయితే దేవుని దీవెనలు మనకు అనుకోకుండానే ఆటోమేటిక్గా వస్తాయండి. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని అని వాక్యంలో చెప్తున్నాడు. దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు చిన్నవాడు కావచ్చు, లేక పెద్దవారు కావచ్చు, బాలురు కావచ్చు, లేకపోతే యవనస్తులు కావచ్చు, స్త్రీలు పురుషులు, దేవుని బిడ్డలైన వారు మీరు ఎవరైనా సరే, మరి దేవునికి మనం లోబడుతున్నామా? దేవుని ఎడల భయభక్తులు ఉన్నాయా? ఈ దినాల్లో పిల్లల్లో పెద్దల్లో కూడా దేవుని భయం కనబట్టలేదండి. అయ్యో ఎంత విచారం అండి. విశ్వాసులు మనం చెప్పుకునేటువంటి తల్లిదండ్రుల్లో కూడా దేవుని భయం కనబట్టలేదు. తల్లిదండ్రుల్లో దేవుని భయం లేకపోతే పిల్లల్లో కూడా దేవుని భయం ఉండదండి. చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రులు దేవుని భయం కలిగి ఉంటే పిల్లలు కూడా దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటారు. దేవుని బిడ్డ, నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావా? ఈ యొక్క వాగ్దానం మనం చూసినట్లయితే ఈ మాట దీనస్థితిలో ఉన్న వారికి ఎంతో ప్రోత్సాహకరమైనది. ఆస్తుపాస్తులు ఏమీ లేని వారి మీద, పెద్దగా నైపుణ్యాలు లేని వారి మీద, పది మందుల పేరు ప్రఖ్యాతులు లేని వారి మీద దేవుడు ప్రత్యేకమైన కృపను కుమ్మరిస్తాడు. దేవుడి సృష్టిలోని ప్రతి చిన్న జీవి విషయంలో జాగ్రత్త తీసుకుంటాడు. చిన్న చిన్న గంతులు వేసుకుంటూ ఎగిరే పిచ్చుక విషయంలో కూడా ప్రియప్రభు ఎంతో శ్రద్ధ ఉంటుంది. దేవుని దృష్టిలో ఏది ఏది చిన్నది కాదు. ఎందుకంటే తన కార్యాలు నెరవేర్చడానికి ఎన్నిక లేని వాటిని కూడా ప్రియప్రభు ఉపయోగించుకుంటాడు. మనుషుల్లో అతి తక్కువ స్థితి గలవారైన దేవుని ఆశీర్వాదం తమ దీనస్థితి మీదకు రావాలని కోరుకోవాలి. అప్పుడు వారికి నిజమైన సంతోషం దొ దొరికి తీరుతుంది. దేవుని బిడ్డ, నేను తక్కువ స్థితిలో ఉన్నాను, చిన్న స్థితిలో ఉన్నాను, చాలా పేద స్థితిలో ఉన్నాను, నేను ఎన్నిక లేని దాన్ని, ఎన్నిక లేని వాడు, దిక్కు లేని వాడిని అనుకోవద్దు. దేవుని బిడ్డ, దేవుడు నీ విషయంలో ఎంతో శ్రద్ధ వహిస్తున్నాడు. అయితే నువ్వు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటే ప్రభు నిన్ను తప్పకుండా ఆశ్రయిస్తాడు. దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారిలో గొప్పవారు ఉన్నారు, అలాగే దీనస్థితి గలవారు ఉన్నారు. కొంతమంది ఆజానుబాహులైతే మరికొంతమంది పసిబిడ్డలు. అయితే వీరంతా దీవించబడిన వారే. చిన్న విశ్వాసము ఆశీర్వదించబడిన విశ్వాసం అవుతుంది. అలాగే ఊగిసలాడుతున్న నిరీక్షణ దీవెనకరమైన నిరీక్షగా మారుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే ప్రతి కృప మొగ్గ స్థాయిలో కూడా ఆశీర్వాదాన్ని కలిగి ఉంటుంది. మన ప్రభువైన యేసు చిన్నవారిని పెద్దవారిని అదే ఆ ప్రశస్త రక్తం ఇచ్చి కొన్నాడు. చిన్న గొర్రె పిల్లలకు ఎదిగిన గొర్రెలకు ఒకే భద్రత ప్రియ ప్రభు వారు ఏర్పాటు చేశాడు. ఏ తల్లి కూడా చిన్నవాడు కదా అని తన బిడ్డను నిర్లక్ష్యం చేయదు. వాడు ఎంత చిన్నవాడైతే అంత శ్రద్ధ తీసుకుంటుంది. ఒకవేళ మన ప్రభు ఎవరికైనా ప్రాధాన్యత ఇవ్వాలనుకుంటే ముందు పెద్దవారికి, తర్వాత చిన్నవారికి కాదు, కానీ ముందు చిన్నవారికి, ఆ తర్వాతనే పెద్దవారికి ప్రాధాన్యత ఇస్తాడు. దేవుని బిడ్డ, నీవు ఇప్పుడు నుంచి మరి బాల్యం నుంచి బా నువ్వు దేవుని యెడల భయభక్తులు కలిగి ఉన్నట్లయితే నువ్వు ఎదిగే కొలది ప్రభు నిన్ను ఎంతగానో దీవిస్తాడు. ఈ దినాల్లో యవనస్తుల్లో, బాలికల్లో, బాలుర్లో దేవుని యెడల భయభక్తులు లేని వారిగా కనబడుతున్నారు. యేసు ప్రభు రక్తంలో కడగబడి ప్రభులో నడుచుకుంటున్న బిడ్డలు దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడు దేవుని ఆశీర్వాదాలు మనకుంటాయి. దేవుని ఆశీర్వాదం కావాలంటే దేవుని బిడ్డ నువ్వు ఉన్నత స్థితిలోకి వెళ్ళాలంటే నీ విద్యలో, నీ యొక్క బిజినెస్లో, నీ యొక్క వ్యాపారంలో, నీ యొక్క సేవలో, మరి ఏ కుటుంబంలో, నీ జీతంలో, అన్నింటిలో నువ్వు ప్రమోషన్ రావాలంటే, ఇది ఎదిగి ఫలించాలంటే, దేవుని ఆశీర్వాదం కావాలంటే దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండాలి. ఆ రీతిగా కలిగి ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేస్తున్నామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. అవును తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడు ప్రభు. అవును తండ్రి, నీ ఆశీర్వాదాలు మాకు కావాలంటే మేము నీ ఎడల భయభక్తులు కలిగి ఉండటం నేర్పించండి. ఈ వర్తమానం వింటున్న చిన్నలు, పెద్దలు, యవనస్తులు ఎవరెవరు ఉన్నారో, తల్లిదండ్రులైన వారు, పెద్దవారు, పరిశుద్ధాత్మదేవ నీ ఎడల భయభక్తులు మాకు నేర్పించండి తండ్రి. నాయనా, నీ స్తోత్రాలు చెల్లించినాం తండ్రి. ఇదిగో ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. అనేక మంది గృహాలు కట్టుకోవాలని ప్రభా, మరి పిల్లల వివాహాలు చేయాలని ఎంతగానో నాయన ఆశపడుతున్నారు నాన్న. ఈ నూతన సంవత్సరంలో ప్రభా వివాహాలు జరిగించాలని, బిడ్డలకు వయసులు పెరిగిపోయి మరి కట్నాలు ఇవ్వలేక చాలి చాలిని మరి జీతాలతో ఎంతోమంది నాయన సతమతమవుతూ ఉన్న పరిస్థితుల్లో ప్రభా మీరే బిడ్డల పట్ల కార్యం చేయండి. ఏకాంగులు సంస్థలుగా చేదునని చెప్పావు నాయన.
నీ స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. ఈ సంవత్సరం అద్భుతాలు చేయండి నాయనా, నీ స్తోత్రాలు. స్వదేశ విదేశాల ఉద్యోగాలకు తిప్పబడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు, ఆ మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాల్లో ఆయా ప్రాంతాలు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరత క్రీస్తు మహిళ తీర్చండి నాయన. ఈ దినమంతట్లో నీ సన్నిధి బిడ్డలతో ఉంచండి ప్రభా. ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని ఈ వర్తమానాల్లో నీ అభిషేకం ఉంచి ప్రతి బిడ్డను ఆయన ఈ వర్తమానాల ద్వారా పరిశుద్ధాత్మదేవ దీవించబట్టుకు సాయం చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి, నడిపించి బలపరచునుగాక. ఆమేన్.